నమస్కారం, LJC TV NEWS కు స్వాగతం.
ప్రజా సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రతి సోమవారం ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు 5/5/2025 తేదీన పోలీస్ కమిషనర్ వారి కార్యాలయంలో ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ పోలీస్ కమిషనర్ శ్రీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి IPS గారి ఆదేశాల మేరకు డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్ గారు ప్రజా సమస్యల పరిష్కార వేదిక పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రసల్ సిస్టమ్ కార్యక్రమాన్ని నిర్వహించి బాధితుల నుండి వివిధ సమస్యలకు సంబంధించి మొత్తం 81 ఫిర్యాదులపై బాధితులతో మాట్లాడటంతో పాటుగా దివ్యాంగులు, వృద్ధుల వద్దకు నేరుగా వెళ్లి వారి సమస్యల గురించి అడిగి తెలుసుకుని వాటిని త్వరితగతిన పరిష్కరించాలని ఫోన్ ద్వారా సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలతో మాట్లాడి సత్వరమే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడమైనది. ఈ రోజు అందిన ఫిర్యాదుల్లో భూ వివాదాలకు, ఆస్తి వివాదాలకు, నగదు లావాదేవీలకు సంబంధించినవి 48, భార్యాభర్తలు కుటుంబ కలహాలకు సంబంధించినవి 4, మహిళా సంబంధిత నేరాలకు సంబంధించి 7, దొంగతనాలకు సంబంధించినవి 9, కొట్లాటకు సంబంధించినవి 6, ఇతర చిన్న చిన్న వివాదాలు సమస్యలకు సంఘటనలకు సంబంధించినవి 7, మొత్తం 81 ఫిర్యాదులను స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీపీ ఏబీటీఎస్ ఉదయరాణి ఐపీఎస్ గారు, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొని ఫిర్యాదులు పరిష్కరించడంలో సహకారాన్ని అందించారు.